Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ మనం మన్నార్గుడిలో శ్రీ విద్యా రాజగోపాల స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం దేశంలోనే ఎత్తైన ఆలయ రాజగోపురాల్లో ఈ ఆలయ రాజగోపురం ఒకటి. 11 అంతస్తులతో ఉండే ఈ ఆలయ రాజగోపురం పైన శిల్పకళని మనం చూసి తీరాల్సిందే. ఈ దేవాలయం తమిళనాడులోని తిరువారూర్ జిల్లాలో మన్నార్గుడిలో దాదాపు 27 ఎకరాల్లో ఉంటుంది. 16 గోపురాలు, 7 ప్రాకారాలు, 9 పవిత్ర తీర్థాలతో ఈ అద్భుతమైన ఆలయాన్ని మొదటి కులోత్తుంగ చోళుడు నిర్మించారు. తరువాత తంజావూరు రాజులు అభివృద్ధి చేశారు. ఈ ఆలయాన్ని దక్షిణ ద్వారకగా పిలుస్తారు. ఈ ఆలయంలో కృష్ణుడు గోవు దూడలతో పశువుల కాపరిగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక కోనేరు ఉంది. దానిని హరిద్రా నది పేరుతో పిలుస్తారు. దేశంలో ఉన్న అతిపెద్ద కోనేరుల్లో ఇది ఒకటి. 1000 స్తంభాలతో పాటు వర్షపు నీటిని నిల్వ చేసేందుకు ప్రత్యేకంగా ఓ చెరువును ఈ ఆలయంలో ఆనాటి రాజులు ఏర్పాటు చేశారు. స్థల పురాణం ప్రకారం ద్వారక యుగంలో గోపిల, గోప్రలయ అనే ఇద్దరు ఋషులు ఉండేవారు. వాళ్ళిద్దరూ కృష్ణుడు లీలల్ని మహత్యాన్ని తెలుసుకుని ఒక్కసారైనా స్వామి దివ్యమంగళ స్వరూపాన్ని కల్లారా చూసి తరించాలి అనుకుని ద్వారకకు పయనమయ్యారు. మార్గమధ్యంలో నారదుడు కనిపించి కృష్ణావతారం పరిసమాప్తి అయిందని చెప్పటంతో ఋషులిద్దరూ స్వామిని చూడలేకపోయినందుకు బాధపడుతూ ఆత్మాహుతికి ప్రయత్నించారు. అది చూసి నారదుడు తపస్సు చేయమని వారికి సలహా ఇచ్చాడు. దాంతో ఆ ఋషులు ఆ ప్రాంతానికి వచ్చి తపస్సు చేయడంతో స్వామి అనుగ్రహించి దర్శన భాగ్యాన్ని కలిగించాడు. తనకు సంబంధించిన అతి ముఖ్యమైన 32 లీలల్ని వాళ్లకు చూపించాడు. ఆ లీలల్ని చూసి ముగ్ధులైన ఋషులు స్వామిని ఈ ప్రాంతంలోనే ఉండిపోమని కోరడంతో కృష్ణుడు గోవుల కాపరిగా ఇక్కడ స్వయంభూగా కొలువుదీరాడు. కృష్ణావతారం పరిసమాప్తమయ్యాక మహావిష్ణువు బాలకృష్ణుడిగా దర్శనమిచ్చిన అరుదైన ఆలయాలలో ఇదే ఒకటి. ఇక్కడ స్వామివారు పశువుల కాపరిగా తలపాగా, నడుముకు దోవతి చుట్టుకుని చేతిలో ముళ్ళకర్రతో గోవులతో కనిపిస్తాడు. రాజమన్నార్గా పిలిచే ఈ బాలగోపాలుడు పిల్లల జాతకాలను మార్చి వారిని సన్మార్గంలో నడిపిస్తాడని నమ్ముతారు. అందుకే పిల్లలు ఉన్నవారు వేల సంఖ్యలో వచ్చి స్వామికి ప్రత్యేక పూజలు చేస్తారు.
తమ కోరికలు తీరాక గోవుల్ని దానమిస్తారు. ఒక్క పూట ఈ గుడిలో నిద్రిస్తే 1000 గోవుల్ని దానమిచ్చిన ఫలితం కలుగుతుందని చెబుతారు. సాధారణంగా ఆలయంలో బ్రహ్మోత్సవాలు 9 లేదా 10 రోజులు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం 18 రోజులు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తారు. ఈ బ్రహ్మోత్సవాలలో స్వామివారిని 32 రూపాలలో అలంకరించడాన్ని చూసేందుకు భక్తులకు రెండు కళ్ళు చాలవు. వాటిల్లో ఒకరోజు స్వామివారిని దోగాడే పాపాయిగా చేతిలో వెన్నముద్దలో దర్శనమిచ్చే సుందర రూపాన్ని చూసి తరించే భక్తులు ఉన్నారు. వెన్న ఉండల్ని స్వామిపైకి విసురుతూ ఆనందిస్తారు. ఆ ఉత్సవాలతో పాటు వైకుంఠ ఏకాదశి, కృష్ణాష్టమి, నవరాత్రి వంటి పర్వదినాలను కన్నుల పండుగగా జరుపుతారు. తంజావూరు నాయకుల కులదైవంగా ఉండే ఈ రాజగోపాల స్వామి దేవాలయంలో ఇతర ఉప ఆలయాలు కూడా దర్శనం చేసుకోవచ్చు.